కార్తీక దామోదరాయ నమశివాయ. శివకేశవులకు అభేదం లేదని చెప్తూ ఉంటారు కదండి. దానికి గుర్తుగానే కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరినీ కార్తీక దామోదరుని రూపంలో పూజిస్తామండి. తెల్లవారుజామునే పొద్దు పొడవకముందే మనము దీపారాధన చేసి శివకేశవులకి పూజించి నక్షత్ర దర్శనం చే అలా చేయడం వల్ల ఏంటంటే మనకి కార్తీక దామోదరుని యొక్క ఆశీర్వాదం లభిస్తుందని నమ్మికిస్తాము. అలాగే ఇక్కడ ప్రకృతికి కూడా మనకు సహకరిస్తుందండి. ప్రకృతిలో జరిగే మార్పులన్నిటికీ మన శరీరాన్ని తయారు చేసే ఒక పద్ధతే ఈ కార్తీక మాసంలో చేసే పూజా పద్ధతి. మనలోని భక్తి అలాగే శక్తి కలిసి కార్తీక మాసం అండి. ఓం నమశివాయ, ఓం కార్తీక దామోదరాయ, ఓం దాత్రి సమేత లక్ష్మీనారాయణాయ నమో నమః. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.